ఫస్ట్ క్వశ్చన్ భారతదేశంలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఎవరు ఆప్షన్ ఏ దుర్గాభాయ్ దేశ్ముఖ్ ఆప్షన్ బి సావిత్రిబాయి పూలే ఆప్షన్ సి ఫాతిమా షేక్ ఆప్షన్ డి మహాదేవి వర్మ యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి సావిత్రిబాయి పూలే సెకండ్ క్వశ్చన్ భారతదేశపు మొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు ఆప్షన్ ఏ ఇందిరాగాంధీ ఆప్షన్ బి సరోజినీ నాయుడు ఆప్షన్ సి రాజకుమారి ఆప్షన్ డి ప్రతిభా పాటిల్ యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ ఇందిరాగాంధీ థర్డ్ క్వశ్చన్ నోబెల్ బహుమతి గెలుచుకున్న మొదటి భారతీయ మహిళ ఎవరు ఆప్షన్ ఏ కల్పనా చావ్లా ఆప్షన్ బి ఇందిరా గాంధీ ఆప్షన్ సి మదర్ తెరీసా ఆప్షన్ డి సరోజిని నాయుడు యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి మదర్ తెరీసా ఫోర్త్ క్వశ్చన్ భారతదేశంలో మొదటి మహిళా పైలట్ ఎవరు ఆప్షన్ ఏ కల్పనా చావ్లా ఆప్షన్ బి సరళా తక్రాల్ ఆప్షన్ సి బచేంద్రి పాల్ ఆప్షన్ డి ఇందిరా గాంధీ ఇవర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి సరళ తక్రాల్ ఫిఫ్త్ క్వశ్చన్ భారతదేశ తొలి మహిళా రాష్ట్రపతి ఎవరు ఆప్షన్ ఏ విజయలక్ష్మి పండిట్ ఆప్షన్ బి ఫాతిమా బీబీ ఆప్షన్ సి సరోజినీ నాయుడు ఆప్షన్ డి ప్రతిభా పాటిల్ ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ ఎవరికైనా తెలుసుంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి సిక్స్త్ క్వశ్చన్ భారతదేశంలో మొదటి మహిళ ఐపిఎస్ అధికారి ఎవరు ఆప్షన్ ఏ సంయుక్త పరాసర్ ఆప్షన్ బి అపరాజిత రాయ్ ఆప్షన్ సి కిరణ్ బేడి ఆప్షన్ డి సుభాషిణి శంకరన్ యువర్ టైమ్ స్టార్ట్స్ నావు కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి కిరణ్ బేడి సెవెంత్ క్వశ్చన్ భారతదేశం నుండి అంతరిక్షంలోకి ప్రయాణించిన మొదటి మహిళ ఎవరు ఆప్షన్ ఏ సునీత విలియమ్స్ ఆప్షన్ బి కల్పనా చావ్లా ఆప్షన్ సి వాలంటీనా తెరాష్క్రోవా ఆప్షన్ డి ప్రియా జింగాన్ ఇవర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి కల్పనా చావ్లా ఎయిత్ క్వశ్చన్ భారతదేశంలో మహిళా ముఖ్యమంత్రిగా ఎక్కువ కాలం పనిచేసింది ఎవరు ఆప్షన్ ఏ షీలా దీక్షిత్ ఆప్షన్ బి జయలలిత ఆప్షన్ సి వసుంధరా రాజ్ ఆప్షన్ డి మమతా బెనర్జీ యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ షీలా దీక్షిత్ నైన్త్ క్వశ్చన్ భారతదేశపు మొట్టమొదటి మిస్ యూనివర్స్ ఎవరు ఆప్షన్ ఏ లారా దత్త ఆప్షన్ బి రీటా ఫారియా ఆప్షన్ సి హర్నాజ్ సందు ఆప్షన్ డి సుస్మితా సేన్ యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి సుస్మితా సేన్ టెన్త్ క్వశ్చన్ లోక్సభ మొదటి మహిళా స్పీకర్ ఎవరు ఆప్షన్ ఏ సుమిత్రా మహాజన్ ఆప్షన్ బి షన్నో దేవి ఆప్షన్ సి మీరా కుమార్ ఆప్షన్ డి సరోజిని నాయుడు మీలో ఎవరికైనా కనుక ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి లెవెంత్ క్వశ్చన్ భారతదేశపు మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు ఆప్షన్ ఏ జయలలిత ఆప్షన్ బి మమతా బెనర్జీ ఆప్షన్ సి సువరా ముఖర్జీ ఆప్షన్ డి సుచేత కృపలాని ఇవర్ టైమ్ స్టార్ట్స్ నా కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి సుచేత కృపలాని ట్వెల్త్ క్వశ్చన్ ఆసియా క్రీడలలో బంగారు పథకం సాధించిన తొలి భారతీయ మహిళా బాక్సర్ ఎవరు ఆప్షన్ ఏ మేరీ కోమ్ ఆప్షన్ బి లవ్లీనా బోర్గోహైన్ ఆప్షన్ శివానీ దహియా ఆప్షన్ డి నిఖత్ జరీన్ ఇవర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ మేరీ కోమ్ థర్టీన్త్ క్వశ్చన్ భారతీయ సినిమా తొలి మహిళా చిత్ర దర్శకురాలు ఎవరు ఆప్షన్ ఏ మీరా నాయర్ ఆప్షన్ బి అరుణా రాజే ఆప్షన్ సి అపర్ణా సేన్ ఆప్షన్ డి ఫాతిమా బేగం యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి ఫాతిమా బేగం ఫోర్టీన్త్ క్వశ్చన్ భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎన్నికైన మొదటి మహిళ మరియు కవయిత్రి ఎవరు ఆప్షన్ ఏ అరుణ అసఫలీ ఆప్షన్ బి సరోజినీ నాయుడు ఆప్షన్ సి కమలాదేవి చటోపాధ్యాయ ఆప్షన్ డి కస్తూర్బా గాంధీ ఇవర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి సరోజినీ నాయుడు ఫిఫ్టీన్త్ క్వశ్చన్ భారతదేశ మొట్టమొదటి మహిళా ఐఏఎస్ అధికారి ఎవరు ఆప్షన్ ఏ అన్నా రాజం మల్హోత్రా ఆప్షన్ బి టీనా డాబీ ఆప్షన్ సి ప్రీతి సుడాన్ ఆప్షన్ డి ప్రాంజల్ పాటిల్ ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ మీరు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి సిక్స్టీన్త్ క్వశ్చన్ భారతదేశం నుండి ఒలింపిక్ పథకాన్ని గెలుచుకున్న మొదటి మహిళ ఎవరు ఆప్షన్ ఏ సైనా నెహ్వాల్ ఆప్షన్ బి మేరీ కోమ్ ఆప్షన్ సి పీవీ సింధు ఆప్షన్ డి కరణం మల్లీశ్వరి ఇవ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి కరణం మల్లీశ్వరి సెవెంటీన్త్ క్వశ్చన్ భారతదేశం నుండి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి మహిళ ఎవరు ఆప్షన్ ఏ బచేంద్రి పాల్ ఆప్షన్ బి సంతోష్ యాదవ్ ఆప్షన్ సి మలవత్ పూర్ణ ఆప్షన్ డి అరుణిమా సిన్వా యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ బచేంద్రీ పాల్ ఎయిటీన్త్ క్వశ్చన్ సంగీతం మరియు భారతీయ సంస్కృతికి ఆమె చేసిన కృషికి భారతదేశ నైటింగేల్ అని ఎవరిని పిలుస్తారు ఆప్షన్ ఏ వాణిజయరామ్ ఆప్షన్ బి లతా మంగేష్కర్ ఆప్షన్ సి సరస్వతీ దేవి ఆప్షన్ డి కిషోరి అమోంకర్ ఎవర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి లతా మంగేష్కర్ నైన్టీన్త్ క్వశ్చన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ స్థాపకురాలు ఎవరు ఆప్షన్ ఏ సిమోన్ డి బ్యూవోయర్ ఆప్షన్ బి సుసాన్ ఆంతోనీ ఆప్షన్ సి క్లారా జెట్కిన్ ఆప్షన్ డి గ్లోరియా స్టీనమ్ ఇవర్ టైమ్ స్టార్ట్స్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి క్లారా జెట్కిన్ 20th ఎయిత్ క్వశ్చన్ మొదటి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారు ఆప్షన్ ఏ మార్చి ఎనిమిది రెండు వేలవ సంవత్సరం ఆప్షన్ బి మార్చి ఎనిమిది పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం ఆప్షన్ సి మార్చి పంతొమ్మిదవ తేదీ పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం ఆప్షన్ డి మార్చి పంతొమ్మిదవ తేదీ పంతొమ్మిది వందల ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ మీరు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి